బన్నీ విషయంలో రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీలో తన మాటల్లోని జరిగిన సంఘటనని పూర్తి స్థాయిలో వివరించారు. బన్నీ అరెస్టుకు సంబంధించి అనేక మంది అతను అరెస్ట్ చేయడం అన్యాయం అని చెప్పి చెబుతున్న సందర్భంలో అసలు ఎందుకు అరెస్ట్ చేశారు? అతను ఆ సంఘటన జరిగిందని చెప్పి పోలీసులు వెళ్ళిపోమంటున్నప్పటికీ కూడా ఇంకా అక్కడే కొనసాగి సినిమా సగం వరకు చూసి తర్వాత కూడా ఇబ్బందికర పరిస్థితులకు కారకుడు అయ్యాడని చెప్పి, అంటే అతను అతను కూడా మనం ఒక రకంగా తప్పు పట్టలేము. ఎందుకంటే అతని ఫ్యాన్స్ కానీ అతని సినిమా కానీ సక్సెస్ను చూసి ఆనందపడాలనే ఒక సదుద్దేశంతో అతను అంతసేపు అక్కడ ఉండి ఉండొచ్చు. కానీ సంఘటన ప పరిస్థితిని బట్టి అతను కూడా మసులుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సంఘటన జరిగినప్పుడు దానికి ఇమీడియట్గా మనం వెళ్ళాలా అక్కర్లేదా ఏంటి దాని గురించి మాట్లాడి ఆ విషయం మాట్లాడిన తర్వాత మాత్రమే మిగతా అంశాల జోలికి వెళ్ళాలి తప్ప కేవలం తన ఎంటర్టైన్మెంట్ మాత్రమే చూసుకోవడం వల్ల కొంచెం ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలనే ఉద్దేశంతో మరి ఈ రకమైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. దాన్ని తప్పుపట్టి తానేదో తప్పు చేసినట్టుగా చెప్పడం అనేది భావ్యం కాదు. ప్రజల పక్షాన్ని ఎప్పుడు కూడా నిలబడుతున్నామని చెప్పి అతను చెప్పడం కూడా ఒక రకంగా అందరికీ కూడా సంతృప్తినిచ్చింది. మరి ఇటువంటి యాక్టివిటీ జరిగేటప్పుడు సాధారణంగా మరి అవతల వారి పట్ల సానుభూతిని వ్యక్తం చేయడం అనేది అవసరం. ఎంటర్టైన్మెంట్ ఎంత అవసరమో సానుభూతి కూడా అంతే అవసరం. ఆ సానుభూతిని వ్యక్తం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదే స్టేజ్ పైన ఈ అంశం గురించి మాట్లాడి ప్రస్తావించి ఇలా జరిగింది, దీన్ని చాలా చింతిస్తున్నాను అనే విషయాన్ని కూడా చెప్పుంటే బాగుండేది అని చెప్పి కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్న సందర్భంలో మరి ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను సమర్థిస్తూ వారు మాట్లాడిన తీరు చాలా బాగుంది, జనరంజకంగా ఉంది. దీన్ని అందరూ కూడా ఆమోదయోగ్యంగా తెలుపుతూ భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.